త్రికోటేశ్వర స్వామి వారి దేవస్థానం కోటప్పకొండ, నరసరావుపేట మండలం, కొండకావూరు గ్రామం, పల్నాడు జిల్లాలో ఉంది. ఇది ముఖద్వారం అండి. ఈ ద్వారం చాలా బాగా నిర్మించారు. ఈ తర్వాత ఈ ద్వారంలోంచి వెళ్తే మనకి రెండవ ద్వారం కూడా వస్తుంది. ఇక్కడ మనకి బస్సుకు వెళ్ళడానికి, కొండ మీదకి వెళ్ళడానికి టికెట్లు ఇస్తారు. మనం అక్కడి నుంచి బయలుదేరి, బస్సు బయలుదేరి ఆ రోడ్డు మార్గాన వెళ్తూ ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది ఈ ఏరియా అంతా కూడా. ఇక్కడ త్రికోటేశ్వర స్వామిగా పరమశివుడు కొలువై ఉన్నాడండి. ఈ రెండో ముఖ ద్వారం నుంచి మనం వెళ్తూ ఉంటే దట్టమైనటువంటి అరణ్య ప్రాంతం, చుట్టూ కొండలు, మంచి వాతావరణం, అటు చూసిన మంచి మంచి పూల మొక్కలు. ఆ వాతావరణం చూస్తే మనకి కొండ మీదకి వెళ్తుంటే చాలా ఆనందం కలుగుతుందండి స్వామివారిని. ఇది దట్టమైనటువంటి అరణ్య ప్రాంతం. ఈ అరణ్య ప్రాంతం గుండా మనం కొండ మీదకి వెళ్తున్నాం అండి. కోటప్ప కొండకు చేరుకోవడానికి మనం బస్సులో వెళ్తున్నాము. చూశారు కదా ఈ రోడ్డు వ్యూ, చుట్టూ మొక్కలు, కొండలు, మంచి దట్టమైన అడవి. ఆ అడవిలో అక్కడ స్వామివారు కొలువై ఉన్నారంటే చూశారు కదా ప్రకృతి ఎంత బాగుందో. చాలా బాగుంటుంది కోటప్ప కొండ, చూడవలసిన పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ పరమశివుడిని మనం దర్శించుకుంటే మనం చేసిన పాపాలన్నీ పోతాయండి. అంతటి మహిమాన్వితమైనటువంటి ఈ దేవాలయం. మనం కొండపైకి వెళ్తున్నాము. ఆ అడవిలోంచి మనం వెళ్తుంటే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ఈ కోటప్పకొండ సుమారుగా 200 సంవత్సరాల క్రితమే, క్రీస్తు శకం 200 సంవత్సరాలలో ఏర్పడిందండి. ఇది మేధా దక్షిణామూర్తి దేవాలయం. ఈ గర్భగుడిలోకి వెళ్ళడానికి మనకి కెమెరా తీయడానికి అనుమతి లేదండి. బయట నుంచి చూపిస్తున్నాను చూడండి. మేధా దక్షిణామూర్తి అంటే సాక్షాత్తు ఆ పరమశివుడే. ఎవరైతే మేధా దక్షిణామూర్తిని భక్తి శ్రద్ధలతో చక్కగా పూజిస్తారో వాళ్ళు చదువులో బాగా రాణిస్తారు. ఎటువంటి కార్యాలైనా మనకి చాలా తొందరగా పూర్తి అవుతాయండి. ముఖ్యంగా పిల్లల్లో చదువు బాగా రాణిస్తుంది. ఎవరైతే పిల్లలు బాగా మేధా దక్షిణామూర్తిని బాగా స్తోత్రం చేస్తారో వాళ్ళకి చదువు బాగా వస్తుందండి. ఇది దేవాలయం యొక్క ప్రాంగణం అండి. త్రికోటేశ్వర స్వామివారి దేవాలయం తాలూకా ఆలయం ప్రాంగణం. ఈ ప్రాంగణం చాలా సువిశాలమైనది, చాలా పెద్దది. ఎటు చూసినా కొండలు. ఆ కొండల నడుమ శ్రీ యలమందేశ్వర స్వామిగా పరమశివుడు కొలువై ఉన్నాడండి. ఈ దేవాలయాల శాసనాల ప్రకారం సుమారు 200 సంవత్సరాల క్రితమే ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. ఆనాటి రాజులు వాళ్ళందరూ కలిసి ఇక్కడ స్వామివారికి ఎన్నో ఎకరాలు భూములు ఇవ్వడం జరిగింది. ఆ స్థలాల్లో ఇక్కడ దేవాలయ నిర్మాణాలు జరిగాయండి. చూడండి, ఇదంతా ఆలయ ప్రాంగణం. చాలా సువిశాలంగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇలా మనం వెళ్తూ ఉంటే ఇక్కడ నందీశ్వరుడు అండి. శివునికి ఎదురుగుండా నందీశ్వరుడు, చాలా పెద్ద విగ్రహం. ఇంతటి పెద్ద విగ్రహం చాలా అంటే చాలా చోట్ల ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంటుంది నందీశ్వరుడు. ఈ నందీశ్వరుడికి ఎదురుగా ముఖద్వారం గుండానే మనం స్వామివారిని కలవడానికి లోపలికి మనం వెళ్తున్నామండి. చూడండి, ఇది కూడా ఒక ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్లో చాలా బాగుంటుంది. మంచి కళాత్మకంగా మంచి మంచి డిజైన్స్, రంగులు గట్టా వేసినట్టున్నారు. చాలా బాగుంది. మనం ఇప్పుడు ఈ ఆర్చిలోంచి మనం దేవాలయం లోపలికి వెళ్తున్నాము. చూడండి, చాలా చక్కగా ఉంటుంది. నడుస్తూ హ్యాపీగా వెళ్తూ ఉంటే చుట్టుపక్కలంతా కూడా కొండలు, మంచి చల్లని వాతావరణం, దట్టమైన అడవి, అడవి ప్రాంతంలో మంచి మంచి అందమైన పూల మొక్కలు. అలాగే ఇక్కడ చూసారా, ఇక్కడ చిన్న చిన్న కోతులు కూడా ఈ కొండ చుట్టూ విపరీతమైనటువంటి కోతులు ఉన్నాయండి. ఈ కోతులు చక్కగా అక్కడే ఆడుకుంటూ అన్ని రకాలుగా బాగా ఎంజాయ్ చేస్తున్నాయి. ఇది దేవాలయం చూడండి, దేవాలయంలోకి మనం వెళ్తున్నాము నడుచుకుంటూ. ఈ చుట్టుపక్కల అంతా కూడా ఎంతో ప్రశాంతమైన వాతావరణం. అలాగే స్వామివారిని చూసినప్పుడు మనకు ఎంతో ప్రశాంతత కలుగుతుందండి. ఇక్కడ త్రికోటేశ్వర స్వామిగా పరమశివుడు కొలువై ఉన్నాడండి. దీనికి ఎంతో హిస్టరీ కూడా ఉంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనేవారు ముగ్గురు కూడా ఇక్కడ ఉన్నారని ఈ ప్రదేశంలో ఇక్కడ బాగా మంచి మంచి ఉత్సవాలు జరుగుతాయండి. అలాగే ఇది త్రికోటేశ్వర స్వామివారి దేవస్థానం తాలూకా బోర్డు ఇది. ఇక్కడ ఏ ఏ ఉత్సవాలు నిర్వహిస్తారో ఇవన్నీ పర్టికులర్స్ అన్నీ ఈ నేమ్ బోర్డులో ఉంటాయి. ఇలా మనం మీదకి వెళ్తుంటే ఈ పక్కన మూడు ముఖాలతో ఉండేటువంటి శివుని లింగం కనిపిస్తుంది మనకి. చాలా అత్యంత అద్భుతంగా ఉంటుంది. ఆ లింగాన్ని చూస్తే చాలా పెద్దది, చాలా పెద్దది. ఈ లింగాన్ని చూస్తే మనకి చాలా ముచ్చట వేస్తుంది, చాలా బాగుంటుంది కూడా. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. దేవాలయంలోకి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్ అది గోపురం అండి. ఇదంతా ఆలయం, చుట్టుపక్కల అంతా కూడా ఇదంతా ఆలయమే. ఇంకా ఆలయం మీదకి వెళ్తే ఇంకా కొండలు అన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం ఆలయంలోకి మనం వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. ఈ చుట్టుపక్కలంతా నవగ్రహ మండపం ఒకటేమో ఇంకో మండపం అని పెట్టారండి. అయితే మనకి పేరు చూడలేదు నేను. ఇది చూడండి, ఇది మహాశివలింగం అండి. ఇది ఈ శివలింగాన్ని చూస్తే మనకి రెండు కళ్ళు చాలవు. చాలా అత్యంత అద్భుతంగా ఉంటుంది. మనం చూసిన కొద్దీ ఇంకా చూడాలని అనిపిస్తుంది. ఆ పరమశివుడి తాలూకా మహిమాన్వితమైనటువంటి ప్రదేశం కదా కోటప్ప కొండ. ఇది మనం దేవాలయంలోకి వెళ్తున్నటువంటి మెట్ల మార్గం, మెయిన్ ఎంట్రన్స్లోకి గుడి లోపలికి వెళ్ళే మార్గం అండి ఇది. ఇది చూడండి, ఇదంతా కూడా మెట్లంతా కూడా సింధూరంతో ఉన్నట్లున్నాయి, రక్తవర్ణంతోనే భక్తులు కుంకుమలు ఇవన్నీ పెట్టినటువంటి మెట్ల మార్గం అండి ఇది. మనం ఈ మెట్ల మార్గం గుండా మనం లోపలికి వెళ్తున్నాం ఆ త్రికోటేశ్వర స్వామి దర్శనానికి. చాలా చక్కగా ఉంటుంది ఆ గర్భగుడిలోని లోపలికి మరి ఎంట్రన్స్కి మరి ఫోటోలు తీయడానికి కానీ అవ్వదు.
ఇది మెయిన్ అంటే ఇది గర్భగుడిలో కొలువైనటువంటి పరమశివుడు అండి. ఇక్కడే త్రికోటేశ్వర స్వామిగా పరమశివుడు కొలువై ఉన్నాడండి. చాలా మహిమాన్వితమైనటువంటి పుణ్యక్షేత్రం. ఇక్కడ మహాశివరాత్రి నాడు పరమశివుడికి అభిషేకాలు, రుద్రాభిషేకాలు, అలాగే ఆ రోజు పండగ వాతావరణం మాటల్లో చెప్పలేనిది అంటే విధంగా ఉంటుంది ఇక్కడ ఈ కోటప్పకొండ. ఈ కోటప్పకొండకి చాలా చరిత్రే ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా కోటప్పకొండకు వెళ్ళి ఆ త్రికోటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇది త్రికోటేశ్వర స్వామి ఆలయం యొక్క వ్యూ అండి. ఒక కొండ పైనుంచి నేను మీకు తీసి చూపిస్తున్నాను, చూడండి ఆలయం విశేషాలు. అలాగే కిందన ఊరండి, అదంతా కూడా అగ్రికల్చర్ ల్యాండ్స్. చుట్టుపక్కలంతా కూడా ఈ కోటప్పకొండ చుట్టుపక్కలన్నీ కూడా విలేజెస్, ఇవన్నీ మనకి ఆ వ్యూస్లో కనిపిస్తాయి. అది మెయిన్ దేవాలయం అండి. చూడండి ఎంత చక్కగా తీసానో చూడండి. ఈ త్రికోటేశ్వర స్వామి వారి దేవాలయం. ఇది పరమశివుడు అండి, ధ్యానం చేస్తున్నట్లుగా ఉంటుంది ఇక్కడ. ఆ శివరాత్రి మహోత్సవంలో ఈ దేవాలయం అంతా కూడా ఎక్కడా ఖాళీ ఉండదండి. భక్తులు విపరీతమైనటువంటి భక్తి శ్రద్ధలతో ఆ శివరాత్రి మహారోజు ఈ పర్వదినం నాడు కోటప్పకొండ అనేది ఖాళీ ఉండదండి. చాలా చూడముచ్చటగా భక్తులు జనసముద్రంతో నిండిపోతుంటుంది. చూడండి, కోతుల్లో వీడియో తీస్తుంటే ఎంతో చక్కగా చూస్తున్నాయి. ఇటువంటి దేవాలయం నేను ఇదే ఫస్ట్ టైము ఈ కోటప్పకొండ దర్శనం చేసుకోవడం. ఇది గణపతి అండి. చూడండి, తేజోవంతంగా ఉన్నాడు, ధ్యానంలో ఉన్నట్టుగా ఉంది. ఆ సూర్యకిరణాల మధ్యన చూస్తుంటే చాలా.